M for Moshe. మోషే దేవుని ప్రణాళికలో మహానాయకుడు. ఈజిప్టులో హిబ్రూలు బానిసలుగా కఠినమైన పనులు చేస్తున్న సమయంలో మోషే పుట్టాడు. ఫరో ప్రతి మగ శిశువును చంపాలని ఆజ్ఞ ఇచ్చాడు. తల్లి ప్రేమతో రక్షించేందుకు బుట్టలో పెట్టి నైలు నదిలో వదిలింది. ఫరో కుమార్తె ఆ శిశువును కనుగొని రాజమహల్లో పెంచింది. మోషే రాజకుమారుడిలా పెరిగాడు. కాని తన ప్రజల కష్టాన్ని చూసి కోపంతో ఒక ఈజిప్షియన్లను చంపి భయంతో అడవిలోకి పారిపోయాడు. అక్కడ దేవుడు కాలిపోని పొదలో, మోషే, నా ప్రజలను విడిపించు అని మాట్లాడతారు. మోషే వినయంగా మొదట తిరస్కరించినా చివరికి దేవునిపై విశ్వాసం ఉంచి వెళ్ళాడు. ఆయన ఫరో ముందు ధైర్యంగా నిలబడ్డాడు. ఫరో వినకపోవడంతో దేవుడు 10 కీడులు పంపాడు. చివరికి ఫరో ప్రజలను విడిచిపెట్టాడు. మోషే ప్రజలను ముందుకు నడిపించాడు. వెనుక ఫరో సైన్యం, ముందు ఎర్ర సముద్రం. దేవునిపై నమ్మకంతో దండం ఎత్తగా నీళ్లు గోడలాగా విడిపోయాయి. ఇశ్రాయేలీయులు రక్షించబడ్డారు. అడవిలో దేవుడు మన్నా కురిపించాడు. రాయిని కొట్టి నీరు ఇచ్చాడు. మోషే ఎప్పుడూ దేవుని మాటను పాటిస్తూ ప్రజల కోసం ప్రార్థించాడు. సీనాయి పర్వతంపై దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. కాని మోషే ఆలస్యంగా దిగుతున్నందుకు ప్రజలు బంగారు దూడను తయారు చేసి పూజించారు. మోషే ఆగ్రహంతో ఆ దూడను ధ్వంసం చేశాడు. చివరగా మోషే నెబో పర్వతం నుండి వాగ్దాన దేశాన్ని చూశాడు. అక్కడే అతని ప్రయాణం ముగిసింది. ఆయనను దేవునితో ముఖాముఖి మాట్లాడిన వినయశీలుడు అని బైబిల్ పేర్కొంటుంది.